ప్రియమైనటువంటి దేవుని ప్రజలందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ఒక సందర్భం వస్తుందని, ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందని ఏమాత్రం ఊహించలేదు, సిద్ధపడలేదు. నాకు అత్యంత ప్రియమైనటువంటి గ్లోరియస్ మినిస్ట్రీస్ దైవజనులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు అనే వార్తను జీర్ణించుకోకముందే అంతర్జాతీయ స్థాయిలో సత్యవాక్యాన్ని సాధికారికంగా నిరూపిస్తూ, ప్రతి అపోహను, అబద్ధాన్ని ఇది నిజం కాదని నిరూపిస్తూ, సాత్వికంతో, దీన మనసుతో, సంస్కారవంతమైన భాషతో, దేవుని ప్రేమతో ప్రతి చిక్కుముడిని సులభంగా విప్పుతూ క్రైస్తవ్యానికి ఎనలేని సేవలు చేస్తున్నటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. హృదయం విలవిల్లాడిపోయే పరిస్థితి. చాలా దూరంగా చేరుకోలేనంత దూరంగా పరిచర్యలో ఉండిపోయిన కారణంగా చివరి చూపుకు నోచుకోలేకపోయిన దుఃఖం వెంటాడుతోంది. వారిది ఒక యాక్సిడెంట్ అని, ప్రమాదం అని భావించి, అయ్యో ప్రభువా, ఇంత ఘోరాన్ని ఎలా అనుమతించావు అనే రోదనతో కుమిలిపోతూ ఉండగానే, దేవుని చిత్తాన్ని అంగీకరించాల్సిన పరిస్థితిలో అప్పగించుకుంటూ ఉండగానే అది ప్రమాదం కాదేమో అనే వార్తలు, ఏమన్నా కుట్ర దాగి ఉందేమో అని అనుమానాలు, ప్రభుత్వం కూడా అనుమానాస్పద మృతిగా దాన్ని కేసు కట్టడం వరకు, రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక డిఎస్పి స్థాయి అధికారితో విచారణను కేటాయించడం వరకు చూస్తుంటే తట్టుకోలేని పరిస్థితి. దైవజనుల క్షేమం కొరకే రేయింబవలు కన్నీరు కార్చే వేల మంది సేవకుల్లో ఒకటిగా ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ పక్షంగా నా ప్రగాఢ సానుభూతిని విడవబడిన కుటుంబానికి, పరిచర్యకి ప్రకటిస్తూ, ప్రభు రాకడ వరకు మేమున్నంత వరకు ఇలాంటి వాటికి, మారణ హోమానికి వ్యతిరేకంగా, పగలు ప్రతీకారాలు, ఇట్లాంటి వాతావరణానికి విరోధంగా గలమెత్తుతామని, విడవబడిన కుటుంబానికి సంఘీభావంగా తోడుగా నిలబడతామని, అతి త్వరలో దేవుని చిత్తమైతే ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ పక్షంగా కొద్ది మంది దైవజనులమైన కుటుంబాన్ని పరామర్శించి ఆదరించబోతున్నామని, ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ఈ దుఃఖం తీరేది కాదు. ఇలాంటి పాశవిక చర్యలు ఒకవేళ జరిగి ఉంటే, వింటున్న అనుమానాస్పద వార్తలే నిజమైతే, ఎప్పుడూ ఎక్కడ ఎవరి మధ్య జరగకూడదని, ఇలాంటి వాటికి ఇదే చివరిదవ్వాలని కోరుకుంటున్నాం. ప్రియులారా, ఒక దైవజనుడిని కాపాడుకోలేని, సేవను సంరక్షించుకోలేని అత్యంత బలహీనమైన ప్రార్థనలతో ఉన్నామని సిగ్గుపడుతూ, ఓ విధంగా మా వైఫల్యంగా దీన్ని ఒప్పుకుంటూ ప్రార్థనలు చేస్తున్నామని మనవి చేస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో చెదిరి ఉన్న ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ దైవజనులందరూ కూడా ఇది మన బలము చాలటం లేదని, ప్రార్థన తగ్గిపోతుందని ఒక హెచ్చరికగా తీసుకోవాలని మనవి చేస్తున్నాను. స్తెఫెనును చంపేశారు, యాకోబును శిరచ్ఛేదనం చేశారు, పేతురును అరెస్ట్ చేయగానే సంఘం అలర్ట్ అయిపోయింది. అత్యాసక్తితో మోకాళ్ళు ఇస్తే మళ్ళీ పేతురే బయటకు వచ్చి తలుపులు కొట్టేదాకా ప్రార్థన మానలేదు, మోకాళ్ళు దిగలేదు. అలాంటి తీవ్ర ప్రార్థనలకు మరలా నడుము కట్టుకుందాం. ప్రియమైన దైవజనులను కాపాడుకుందాం. రాకడకు సంఘాన్ని సిద్ధపరచుకుందాం. మన దేశం అంటే మన గుండెల్లో ఎవరో తీయలేని స్థానం. మన ప్రభు అంటే ప్రాణం, మన దేశం అంటే ప్రాణం. మన ప్రజల కోసం మనం ప్రాణ త్యాగానికి సిద్ధపడిన సేవకులం. ప్రయాసపడదాం, కన్నీరు కారుద్దాం, ఉపవాసాలు ఉందాం, ప్రార్థనలు చేద్దాం. మిగిలిన శేషము కొరకైనా హెచ్చుగా ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి రోజున జరిగినటువంటి ఆ దారుణాన్ని గురించి తెలుసుకొని చాలా వేదన పడ్డాను. వాస్తవానికి నిన్నటి నుంచే చాలా డిస్టర్బ్గా ఉన్నాను నేను. ఎందుకంటే ఒక మంచి దైవజనుణ్ణి మనం కోల్పోయామన్నది స్పష్టం. ప్రవీణ్ పగడాల మంచి దైవజనుడు, దేవుని కొరకు రోషం కలిగినటువంటి వ్యక్తి, ప్రభు సేవలో చాలా కష్టపడ్డాడు. దేవుని కృపలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా అద్భుతంగా వాడుకల్లోకి వచ్చినటువంటి పాత్రగా కనపడ్డాడు. కానీ ఇలా ఇంత సడన్గా ఇంత దారుణం జరిగిద్దని అసలు ఊహించలేదు. నిన్నటి రోజున ఈ విషయం తెలిసినప్పుడు ఇంకా డిస్టర్బ్ అయిపోయింది నా మనసు. దైవజనుడికి అలా జరగటం అది పరిశీలిస్తే అర్థమవుతుంది, ఒక పథకం ప్రకారమే జరిగిన దారుణం అని. అది యాక్సిడెంటల్గా చిత్రీకరించినట్టుగా కనపడుతుంది. అది దుర్మార్గం చేసిన విషయమే అని అర్థమవుతుంది ఆ ఫొటోసు, ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు.
అది దుర్మార్గం జరిగింది, దైవజనుని పొట్టన పెట్టుకున్నారన్న విషయమే అర్థమవుతుంది. సరే, ఏది ఏమైనా పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన దాకా మనం ఏది కూడా అంటానికి లేదు కాబట్టి చూద్దాం. చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, వాళ్ళు ఎలాంటి సమాచారాన్ని ఇస్తారో అది కూడా మనం కనిపెట్టుకోవాలి. ఆ కుటుంబం చాలా వేదనలో ఉండి ఉంటారు కనుక వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఆయన ద్వారా నడిపించబడే సంఘాల కోసం ప్రార్థన చేయండి. నేను కూడా చేస్తాను. కానీ అన్ని అనుభవాలు పొందినటువంటి పాత్ర ఆయన, సబ్జెక్ట్ వైడ్గా కానీ, అనుభవాల వైడ్గా కానీ, ప్రేమ విషయంలో కానీ ఆయన గురించి నాకు తెలిసినంత వరకు, అలాగే నేను విన్నదాన్ని బట్టి శ్రేష్టమైన దైవజనుడు. గడిచిన కాలంలో ఒక పర్యాయం ఆయన నేను ముఖాముఖి కలుసుకున్నాం. ఒక గంట గంటన్నర డిస్కషన్ కూడా చేసుకోవటం జరిగింది. చాలా మంచి పాత్ర మనం కోల్పోయాం. అది కూడా దుర్మార్గమే జరిగిందనేది అనిపిస్తుంది క్లియర్గా. ఫోటోలు చూస్తే మీకు కూడా అదే అనుమానం వస్తుందండి. ఆయన పడున్న ప్లేసు, ఫస్ట్ ఫోటోలు బయటకు వచ్చినప్పుడు ఆయన ఒక దగ్గర పడున్నారు, బైక్ ఒక దగ్గర ఉంది. కానీ అంతకంటే ముందు ఉన్న ఫోటోలు ఇప్పుడు చిన్నగా బయటకు వచ్చినాయి. వాటిని చూసినప్పుడు అర్థమైపోయింది. ఫస్ట్ అనుకున్న యాక్సిడెంట్ అయి ఉండొచ్చులే అనే, యాక్సిడెంట్గా అయి ఉండొచ్చు, ఏదన్నా ప్రమాదవశాత్తు జరిగి ఉండొచ్చు అనుకున్నాం. కానీ ఆ బయటకు వచ్చిన ఫోటోల్ని చూస్తే పక్కాగా వెంటాడి ఆయన మీద దాడి చేసి చంపి బండిని ఆయన మీద పెట్టినట్టు ఉన్నటువంటి ఫోటో కూడా కనపడతా ఉంది. అలాగే ఆయన గుండెల మీద చూస్తే మరి బూట్ కాలు గుర్తు కనపడతా ఉంది. ఆ డస్ట్, బూట్కున్న డస్ట్ ఆ గుండెల మీద అంటినట్టు అలాగా ముద్ర కనబడతా ఉంది. అది తర్వాత ఆయన పడున్న విధానం, ఆయన మీద నీట్గా బైక్ పెట్టారు, అంటే ఒక యాక్సిడెంట్ లాగా చిత్రీకరించడానికి. కానీ అవన్నీ చూసినప్పుడు అర్థమైపోయింది ఇది దుర్మార్గం చేశారు అనేది. సరే, దుర్మార్గం ఎవరు చేసినా చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది కనుక వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాను. అటు ఆంధ్ర, తెలంగాణ రెండు గవర్నమెంట్లు కూడా స్పందించాలి ఈ విషయంలో.
నాయకులు కూడా స్పందించి దీన్ని తీవ్రంగా తీసుకోవాలి. ఈరోజు ఈ దైవజనుడికి ఇలా జరిగింది, అది కూడా ప్రజలందరిలో మంచి గుర్తింపు ఉన్నటువంటి దైవజనుడు. కొంతమంది అనాథ బిడ్డలను ఆయన చేర్చుకొని వాళ్ళని పోషిస్తూ ఉన్నాడు. ఆయన చేసేటువంటి కార్యాలు దాదాపు 10 రకాలు ఒకరోజు ఆయన ఒక వీడియోలో మాట్లాడారు. అన్ని విధాలుగా సామాజిక, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చాలా వాటిల్లో ఆయన పాలు పంపులు పొంది ప్రయాసపడతా ఉన్నాడు. ఏదేమైనా అలాంటి దైవజనుడిని, అలాంటి అనుభవాలు కలిగినటువంటి వ్యక్తిని, దేవుని కొరకు అంత ఆసక్తి కలిగి, అంత రోషం కలిగి, అంతగా తప్పించినటువంటి వ్యక్తిని మరొక వ్యక్తిని మళ్ళీ ఎప్పుడు చూడగలం? ప్రవీణ్ పగడాల అన్నలాంటి వ్యక్తిని మరొక వ్యక్తిని మళ్ళీ మనం ఎప్పుడు చూడగలం? మరి ఇంత దైవజనుడికే, ఇంతమందిలో గుర్తింపున్న దైవజనుడికే భద్రత లేనప్పుడు సామాన్యంగా ఎక్కడో ఉండి మారుమూల ప్రాంతాల్లో సేవ చేసుకునే దైవజనులకి ఇంకెంత ప్రమాదం పొంచిందో ప్రభుత్వం దృష్టిలోకి తీసుకొని ఈ మత విద్వేషాలని అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాను.
చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అది క్రైస్తవ సమాజానికి సుపరిచయస్తులైన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, హైదరాబాద్. వారు ఎక్కువగా రక్షణ ఛానల్ ఆస్థాన వక్తగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అలాగే ఆయా ప్రాంతాల్లో సభలు, సమావేశాలు కూడా పాలు పొందుతూ ఉంటారు. అయితే ఇవాళ ఉదయం రాజమండ్రి పట్టణ శివారులో దివాను చెరువు గామన్ 4th bridge మధ్యలో ఒక చోట రోడ్డు మీద, రోడ్డు ప్రక్కన రక్తపు మడుగులో చనిపోయి ఉన్నారు. వారి కుటుంబం క్రైస్తవ సమాజంలో ఎంత గౌరవప్రదమైన కుటుంబం. వారు కొద్ది సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి అనేక మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించిన మంచి మనిషి.
అనాథ పిల్లల్ని పోషించడమే కాకుండా ఒక 10 మంది అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకొని ఇంట్లోనే పెట్టుకొని తమ పిల్లలతో పాటే వాళ్ళని పెంచుతున్నారని చెప్పి విన్నప్పుడు నేనెంతో గర్వించాను వారిని బట్టి. అలాగే క్రైస్తవ సమాజానికి ఎంతగానో ఎంతగానో తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ సమాజం పట్ల అత్యంత బాధ్యత వహించిన వారైన దైవజనులు వారు లేని లోటు క్రైస్తవ సమాజానికి ఇంత అంత అని వర్ణించలేను. వారిని కోల్పోయిన కుటుంబానికి, ప్రత్యేకించి సహోదరికి, వారి సంతతికి, తోబుట్టువులకి నా పక్షంగా కాకుండా hosanna మినిస్ట్రీస్ పక్షంగా ప్రగాఢ సానుభూతిని, ప్రార్థనని తెలియపరుస్తూ ఉన్నాను. ఎందు నిమిత్తం ఇలా జరిగిందో, ఒకవేళ ఇది దుశ్చర్య అని అయితే దాని వెనకున్న కుట్రకోణం ఏమిటో దేవునికే తెలుసు. ఇప్పటికే ఇవాళ ఉదయం నుంచి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనేక మంది సేవకులు ధర్నాలు, రోడ్డు రాస్తా రోకోలని చేశారు. నేను కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి సేవకులందరితో మాట్లాడి ప్రార్థన చేసి రావడం జరిగింది. ఇవాళ రాత్రికో మరి ఎప్పుడో విషయాలు బయటకు వస్తాయని అంటున్నారు. ఏది ఏమైనా ఒక సేవకునిగా, సగటు భారతీయునిగా నేను కోరుకునేది 140 కోట్ల పైచిలుకు భారతావని అందరు బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి. మన దేశం చుట్టూ ఉన్న ఉగ్రవాద దేశాలు ఎందుకు మనల్ని చూసి కంటగింపుగా వాళ్ళు మన మీద దుశ్చర్యలకు పాల్పడుతున్నారంటే ఈ ఐక్యతని చెడగొట్టాలి. అంచేత అందరూ భారతీయులందరూ ఐకమత్యంతో మనం ముందుకు సాగాలని, ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాలు, దాడులు, మత్సరము, మారణకాండ ఎంతవరకు సబబు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సభాముఖంగా నేను వినయ మనస్కుడనై ప్రాధేయపూర్వకంగానే చెప్తున్నాను, అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి. వాస్తవంగా ప్రవీణ్ పగడాల గారి కోసం నేను వినినప్పుడు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండమన్నట్లుగా ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తి, దిక్కులేని పిల్లలు, అనాథ పిల్లలు, వీళ్ళందరినీ పరామర్శిస్తూ, ఆదరిస్తూ, పెంచి పోషిస్తూ మంచి వ్యక్తి. అలాంటి మహానుభావుడిని మనం కోల్పోవడం ఎంతో బాధాకరం. ఇలాంటి దుర్ఘటనలు, దుశ్చర్యలు జరగకుండా క్రైస్తవ్యం అంతా ఇక మీదటైనా ఇలాంటి అంటే ఈ సందర్భంలో చెప్పాలో చెప్తారో తెలియదు కానీ ఒకరినొకరు పరుష పదజాలంతో దూషించుకోకుండా మనం ఐకమత్యంతో ధ్వజమెత్తి ప్రభు కొరకు నిలబడితే ప్రభువే తన సేవకుల యొక్క నీతిని వెల్లడిపరుస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మీయులందరికీ తెలుసు, ఇప్పటికే సమాచారం ఆకాశము కిందున్న ప్రతి ప్రాంతానికి వెళ్ళింది. ప్రవీణ్ పగడాల గారు, వారి భార్య, ఇద్దరు కుమార్తెలు అనుకుంటాను, తోబుట్టువులు కూడా ఉన్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రభువే వారికి నిత్య ఆదరణ కలుగు చేయును గాక.